కోన నడి మధ్యన అడవి బిడ్డ
Hi everyone, welcome back to my YouTube channel. So ఈరోజు వ్లాగ్ ఏంటంటే, యాక్చువల్లీ నేనైతే మేడారం పోతున్నా మా తాతయ్య వాళ్ళ ఫ్యామిలీతో. ఇంకా మా ఫ్యామిలీతో ఇంకేం ప్లాన్ చేయలేదు ఎప్పుడు వెళ్దాం అనేసి. అంటే పోతాం కానీ ఫస్ట్ వేములవాడ వచ్చిన తర్వాత వెళ్దామని అన్నారు. సో అందుకే ఇంకా ఫస్ట్ తాత వాళ్ళు వెళ్తున్నారు కదా, వాళ్ళతో పోయేసేద్దామని అనిపించింది. ఇంకా ఫస్ట్ అయితే మేము పెద్దమ్మ తల్లికి కొబ్బరికాయ కొట్టి అయితే స్టార్ట్ అయిపోయినాము. నేను ఫస్ట్ టైం మేము కొట్టిన కొబ్బరికాయలు పువ్వు రావడం నాకైతే మస్తు అంటే మస్తు హ్యాపీ అనిపించింది. అండ్ గాయస్, ఎండ్ వరకే చూడండి, నేను కంప్లీట్గా అసలు మేడారం జాతర అంటే ఏంది, ఎట్లా చేస్తారు ఈ వీడియోలో కంప్లీట్గా చూపిస్తా, ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సో ఇంకా మాకైతే కొంచెం దూరం పోగానే ఇంకా కడుపులో అయితే ఎలుకలు పరిగెట్టినాయి అన్నమాట. ఇంకా అక్కడైతే ఒక దగ్గర ఆపి ఇంకా మేమైతే టిఫిన్ అయితే చేసేసినాం. కానీ ఫుడ్ అంతా ఆయిల్ ఆయిల్ ఉంది అసలు, అంటే ఏం బాగాలేదు టేస్ట్ అయితే. ఇంకేం చేస్తాం, ఖాళీ కడుపుతోటి పోయినాం కాబట్టి సచ్చినట్టు తినాల్సి వచ్చింది. సో ఇంకా అక్కడి నుండి అయితే ఇంకా మేము ఫస్ట్ గట్టమ్మ తల్లికి అయితే చేరుకున్నాం. ఇంకా మనం ప్రతిసారి ఎవ్రీ టైం అంటే ఎప్పుడు మేడారం వెళ్ళినా కానీ గట్టమ్మ తల్లికి అయితే కొబ్బరికాయ కొట్టే స్టార్ట్ అవుతాం అన్నమాట. అంటే లాస్ట్ టైం నేను మా మమ్మీ వాళ్ళని అడిగిన, మమ్మీ ఎందుకు ఇట్లా అంటే గట్టమ్మ తల్లికి పక్క కొబ్బరికాయ కొట్టాలంటే, అంటే మా మమ్మీ కూడా ఏం రీజన్ చెప్పలే. కాకపోతే ఇన్ కేస్ మనం మన కొబ్బరికాయ కొట్టకపోతే మాత్రం మన బండ్లు ఆగిపోతాయి, అంటే ఒక సెంటిమెంట్ అన్నమాట, పక్క ఎవ్రీ టైం అక్కడ కొబ్బరికాయ కొట్టాల్సిందే అని. ఇంకా మనం పెద్దలు చెప్పిన ఆచారాన్ని ఇట్లా ఎట్లా మారుస్తాం చెప్పండి. ఇంకా మేమైతే కొబ్బరికాయ కొట్టే స్టార్ట్ అయిపోయినాం. ఇంకా అక్కడ నుంచి ఫస్ట్ అయితే జంపన్న వాగుకి రీచ్ అయినామంట. జంపన్న వాగులో అయితే పబ్లిక్ ఏం లేరు, ఇంకా వాటర్ కూడా ఏం వదలలేదు అక్కడ. అంతా వాగంతా కూడా ఖాళీ ఖాళీగానే ఉంది. ఇంకా ఎవరైనా స్నానాలు చేసుకునే వాళ్ళైతే అక్కడ ట్యాప్స్ ఉన్నాయి, ట్యాప్స్ కిందనే చేస్తున్నారు. ఇంకా మేము ఇంకా స్నానం చేసి స్టార్ట్ అయినాం కాబట్టి ఇంకా అక్కడ జస్ట్ కాళ్ళు కడుక్కొని అయితే ఇంటి పైన నీళ్ళు చల్లుకొని samakkasarakka గద్దెల కాడికి అయితే పోయినాం. జంపన్న వాగులో వాటర్ ఎప్పుడు రిలీజ్ చేస్తారని మేము ఒకరిని అడిగితే వాళ్ళు ఏం చెప్పినారంటే, వారం ఇంకా పున్నం వారం రోజులు ఉందన్న టైంలో అప్పుడు రిలీజ్ చేస్తా అని చెప్పారు. ఇంకా కన్స్ట్రక్షన్ వర్క్ కూడా కొంచెం జరుగుతుంది అక్కడ. నేను అప్పటి నుంచి జంపన్న వాగు జంపన్న వాగు అంటున్నా కదా, జంపన్న అనే వాగు పేరు ఎట్లా వచ్చిందంటే సమ్మక్క వాళ్ళ కొడుక్కి జంపన్న అన్నమాట. సమ్మక్కకి ముగ్గురు పిల్లలు కదా, ఒకరు సారలమ్మ, జంపన్న, ఇంకా నాగులమ్మ. సో వాళ్ళ జ్ఞాపకంగానే జంపన్న వాగని అయితే పిలుస్తారు. ఇంకా మేమైతే మేడారం sammakka Sarakka గద్దెల కాడికి అయితే వచ్చినాం. మేము ఇంటికాడ ఏం పండగ చేసుకోలేదు కాబట్టి నేను తాత వాళ్ళతో వచ్చినా కాబట్టి సో నేను ఇంకా అక్కడే బంగారం అయితే తీసుకున్నా సమ్మక్క సారలమ్మకి. ఇంకా తీసుకుని అయితే స్టార్ట్ అయిపోయినాం. ఇంకా మధ్యలో మధ్యలో ఈ తులాభారాలు ఉన్నాయి, అంటే వనదేవతలకి ఎత్తు బంగారాలు ఇస్తారన్నమాట. ఇంకా మేము మధ్యలో మధ్యలో వెళ్తుంటే ఈ గిరిజనులు అంటే కోయ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ వేషధారణ నాకు కొంచెం యూనిక్గా అనిపించింది, అంటే మంచిగా అనిపించింది. ఇంకా నేనైతే అమ్మవారికి గాజులు ఇంకా శారీ తీసుకున్నా, అంటే ఇంటికాంచెలు తీసుకురాలే కాబట్టి ఇక్కడ తీసుకున్నా. ఇంకా పున్నమి రోజు వస్తే మాత్రం కాలు పెట్టే సందు ఉండదు. ఈరోజు అయితే మేము మంచిగానే వెళ్ళినాం, అంటే ఎక్కువ పబ్లిక్ లేరు. పున్నం రోజే ఎందుకు వస్తారంటే ఆ రోజు సమ్మక్క సారలమ్మ వాళ్ళైతే గద్దెల మీదకి వస్తారన్నమాట. ఇంకా ఆ రోజు గిరిజనులు వాళ్ళ నృత్యాలతోటి, డ్యాన్స్లతోటి అంగరంగ వైభవంగా ఆ వనదేవతలని పసుపు కుంకుమ రూపంలో గద్దెలపైకి అయితే తీసుకొస్తారు చిలకల గుట్ట నుండి. ఇంకా వరల్డ్ బిగ్గెస్ట్ ఆదివాసీ జాతర ఏమైనా ఉందంటే అది మేడారం జాతరనే. ఇంకా అమ్మవార్లను గద్దెల పైన పెట్టంగానే గన్ ఫైర్ అనేది చేస్తారన్నమాట. నాకు తెలిసి ఏ పండుగకి, ఏ జాతరలకి గన్ ఫైర్ అనేది ఉండదు. ఈ జాతరకి ఓన్లీ మేడారం sammakka Sarakka జాతరలకి గన్ ఫైర్ అనేది ఉంటుంది అన్నమాట. ఎందుకంటే వీళ్ళు పోరాట యోధులు కాబట్టి వీళ్ళకి గన్ ఫైర్ చేస్తారని నాకైతే మా డాడీ వాళ్ళు చెప్పిర్రు. అండ్ నేను పుస్తకాలలో కూడా అట్లనే చదువుకున్నా. నాకు చిన్నప్పటి నుంచి అదే స్టోరీ కూడా తెలుసు. అంటే అమ్మవారు గిరిజనులను కాపాడుకోవడానికి కాకతీయ రాజు ప్రతాపరుద్రుడితో అయితే పోరాటం చేస్తారు. పోరాటం కూడా ఎందుకు చేస్తారంటే కాకతీయ రాజు గిరిజనుల ప్రజలని పన్ను కట్టమని అంటాడు. కానీ సమ్మక్క వాళ్ళ కుటుంబం ఏం చేస్తుంది, మా పంటలకి మా భూములకి మేము ఎందుకు పన్ను కట్టాలన్నట్టుగా వీళ్ళు యుద్ధంలోకైతే దిగుతారు. కానీ ఆ పోరాటంలో మాత్రం సమ్మక్క సారక్క వాళ్ళ కుటుంబం అందరూ మరణిస్తారు. సమ్మక్క పిల్లలు ఇంకా వాళ్ళ భర్త అందరూ మరణిస్తారు. కానీ సమ్మక్క తల్లి మాత్రం చిలకల గుట్టకు పోయి కుంకుమ భరణి లాగైతే మాయమవుతుందని అంటారు. ఇంకా లాస్ట్ రోజు వనదేవతలందరికీ పూజలు అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా యథావిధిగా చిలకల గుట్టకైతే తీసుకెళ్తారు. ఇది నాకు తెలిసిన స్టోరీ. ఏమైనా మిస్ అయితే let me know in the comment section. ఇంకా నేను మా తాత వాళ్ళ ఫ్యామిలీతో వెళ్ళినా కాబట్టి వాళ్ళు ఆల్రెడీ మొక్కులు అప్పచెప్పి వంటలు అయితే స్టార్ట్ చేయడం స్టార్ట్ చేసినారు. నేను కొంచెం లేట్ వెళ్ళినాం, అంటే స్టార్ట్ అయ్యేసరికి లేట్ అయింది మాకు. ఇంకా నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని పలకరించి ఇంకా కొంచెం మాట్లాడేసరికి కొంచెం టైం అయిపోయింది మాకు అక్కడనే. అందరం తినడానికి అయితే కూర్చున్నాం. ఇంకా మనకు తెలిసిందే కదా తెలంగాణలో అంటే పక్క ముక్క సుక్క ఉండాల్సిందే అని. నేనైతే గుడాలు ఉండాలి. ఇంకా మేము మటన్ చేసుకున్నాం. ఇంకా గుడాలు అంటే బోటి కూర గుడాలు అంటారు, అవైతే ఎక్కువ వేస్తారు మన తెలంగాణలో. మంచిగా ఒక పట్టు అయితే పట్టేసినాం. ఇంకా తర్వాత అందరు అలసిపోయినారు అనమాట. అప్పటికే మాకు 5-6 అయిపోయింది. అందరు 8-9కి పడుకున్నారు. కానీ మా అక్క మేము మాత్రం నిద్ర రాకపోతే ఇంకా లూడో ఆడుకుంటూ కూర్చున్నాం. అప్పటికే 12 అయిందంటే ఇంకా మేము దెయ్యాల స్టోరీలు ఇంకా భయంకరమైన ముచ్చట్లు అన్నీ పెట్టుకుంటూ కూర్చున్నాం అన్నమాట. ఫైనల్గా ఇది మా మేడారం ముచ్చట్లు. ఒకవేళ మీకు కూడా మేడారం జాతర గురించి ఇంకా హిస్టరీ sammakka Sarakka గురించి కావాలంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేను మీకోసం ఫుల్ వీడియో చేసి పెడతాను. అండ్ వీడియో మీకు కూడా నచ్చినట్టయితే do watch and subscribe to my YouTube channel. Thank you.